ఎందుకో నాకు తెలీదు, ఈ సందేశం ఈరోజు మీకు అందించమని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పిన దాన్ని బట్టి ఈ దివ్యమైన సందేశం ప్రభు సిద్ధపరిచారు. ఏమిటా సందేశం? ఈ దినం దైవ సన్నిధికి వచ్చిన నీతో, నాతో ఏ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు? రండి ధ్యానించుదాం. అపోస్తుల కార్యాలు 27వ అధ్యాయం 23వ వచనం, 24వ వచనం. అపోస్తుల కార్యాలు 27వ అధ్యాయం. ఎస్, అందరూ చూడండి నాతో కలిసి. నేను ఎవని వాడనో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకు, నీవు కైసరి ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. యేసయ్యకి మహిమ కలుగును గాక. 23వ వచనం మరొక్కసారి మీకు జ్ఞాపకం చేస్తాను. నేను ఎవని వాడనో, నేను ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా పౌలా, చూడండి ఆ పిలుపు, పౌలా. పౌలు స్థానంలో ఆ పౌలు పేరు దగ్గర మీ పేరు పెట్టుకోండి. మీరే భయాలతో వచ్చారో నాకు తెలియదు. ఏ భయం ఒక తల్లిగా నీ పిల్లల విషయమే నీ గుండెల్లో గూడు కట్టుకుందో నాకు తెలియదు. ఒక తండ్రిగా నీ పిల్లల విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ ఉద్యోగంలో, నీ కుటుంబంలో నీ గుండెల్లో ఏ భయం గూడు కట్టుకుందో నాకు తెలియదు. నీతో ఈరోజు చెప్పమని ప్రభు నన్ను ప్రేరేపిస్తున్న మాట, పౌలా భయపడుకో అన్నాడు కదా. రవికుమారా భయపడకు, సురేష్ భయపడకు. ఈ స్థలంలో ఎవరెవరున్నారో మీ పేరు ఆ స్థలంలో పెట్టుకొని మీతో ప్రభు చెప్పమని నా హృదయాన్ని ప్రేరేపిస్తున్న మాట, ఏ భయంతో వచ్చావో భయపడకు, భయపడకు, భయపడకు. ఎందుకో తెలుసా? ఒకరోజు రాబోతుంది, నీకు కలిగిన భయాలన్నిటిలో నుంచి నా దేవుడు నిన్ను తప్పించబోతూ ఉన్నాడు. నీ కలిగిన కలవరాలన్నిటిలో నుంచి ఒకానొక రోజు దేవుడు నిన్ను తప్పిస్తాడు. నీ నోట స్తోత్ర రూపముకు క్రొత్త కీర్తన నీ నోట నా దేవుడు ఉంచునుగాక. పౌలు ఇక్కడ మాట్లాడుతూ అంటాడు, గడచిన రాత్రి దేవుని దూత నా యొద్ద నిలచి. రాత్రి అంటే ఇది సమయాన్ని గూర్చి అని చెప్పేదానికంటే కూడా ఈ స్థలంలో ఈ వచనం రాయబడేటప్పటికీ అపోస్తలుడైన పౌలు వారి బ్రతుకు గాఢాంధకారపు చీకటి కమ్ముకుంది. ఇది వేళను బట్టే కాదు, పౌలు యొక్క పరిస్థితి ఏంటో పరిస్థితి తెలుసా? సముద్రంలో ప్రయాణమే వెళ్తూ ఉంటుండగా భయంకరమైన అలలు, భయంకరమైన కెరటాలు, ప్రచండమైన తుఫాను. ఆ భయంకరమైన తుఫానులో చిక్కుకొని విచిత్రం ఏంటో తెలుసండి, 14 రోజుల పాటు సూర్యుని ముఖమైనా చంద్రుని ముఖమైనా కనీసం నక్షత్రాలనైనా వారు చూడలేదు. ఒక వ్యక్తి 14 రోజుల పాటు చెమ్మ చీకటిలో ఉన్నాడంటే ఆ వ్యక్తి బ్రతికి బట్టగట్టగలడా? సడన్గా రాత్రిపూట కరెంటు పోతేనే బీపీ 190కి పోద్ది మనకి, అవునా కాదా? అందరూ ఝాన్సీ లక్ష్మీబాయిలేనా ఏంటమ్మా? అర్ధరాత్రి పూట సడన్గా కరెంటు పోతే కరెంటు పోయి పోక మునిపే ఆ చీకటి తీసి ఒక తెలియని భయం మనిషి గుండెల్లో గూడు కట్టుకుంటుంది. ఆ చిమ్మ చీకటిలో 14 రోజుల పాటు ఒక మనిషి ఉండటం అంటే అంటాడు పౌలు, బ్రతుకుతామనే ఆశ మాకు బొత్తిగా లేదు. మేము బ్రతుకుతాం, ఒడ్డుకు చేరతాం అనే ఆశ మా బ్రతుకులో. అక్కడ అనే మాట, బ్రతుకుతామనే ఆశ మాకు బొత్తిగా లేదు, బ్రతుకు మీద ఆశలన్నీ నీరు గారిపోయినాయి. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ఓ తండ్రి, బ్రతుకు మీద ఆశ కోల్పోయి నా బ్రతుకు దినాల్లో మంచి దినాలు నేను చూస్తానా చూడలేనా, బ్రతుకంతా ఈ కన్నీళ్ళేనేమో, బ్రతుకంతా ఈ దుఃఖమేనేమో, బ్రతుకంతా ఈ ఏడ్పుతోనే నా జీవితం కొనసాగుతుందేమో, నా బ్రతుకు దినాల్లో మేలైన దినాలు నా బ్రతుకులో నేను చూడలేనేమోనని ఆశలు పూర్తిగా కోల్పోయి, ఆశించటానికి కూడా నిరీక్షణకు ఆధారం దొరకక ఆశలన్నీ అడుగంటుకుపోయిన స్థితిలో ఒకవేళ ఈ రాత్రి వచ్చేవేమో. ఇది పగటిపూట అయి ఉండొచ్చు, కానీ నీ ఉన్న స్థితి ఒక గాఢాంధకారపు రాత్రి. ఒక శుభవార్త చెప్పమంటారా? అన్నీ నీకుంటే నిన్ను పలకరించే వాళ్ళు అనేకులు, నిన్ను ఆదరించే వాళ్ళు అనేకులు, నిన్ను గుండెల మీద పెట్టుకునే వాళ్ళు అనేకులు. అద్భుతం తెలుసా? రాత్రి లాంటి రాత్రి లాంటి గాఢాంధకార పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు దేవుడు ఒక్కడే నీ ప్రక్కన నిలుస్తున్నాడు అన్న సంగతి గ్రహించు. Praise the Lord. పౌలేమంటాడు? గడచిన రాత్రి దేవుని దూత నా ప్రక్కన నిలిచి. నాతో కలిసి మాట చెప్పండి, గడచిన రాత్రి దేవుని దూత నా ప్రక్కన నిలిచి. ఎక్కడ నిలిచాడట? ఎప్పుడు? పగటిపూట కాదు, విన్నారా? మధ్యాహ్నం పూట కాదు, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కాదు. ఈ దేవుడు నీ ప్రక్కన ఎప్పుడు నిలుస్తాడో తెలుసా? నీ చుట్టూత గాఢాంధకారపు స్థితి ఆవరించినప్పుడు, నువ్వు నమ్మిన వాళ్ళు కూడా నిన్ను చేయి విడిచిపెట్టి నీ బ్రతుకును ఒంటరి చేసినప్పుడు, అయ్యో నా బ్రతుకులో నాకెవ్వరూ లేరే, అందరూ నా వారు అనుకున్నాను, నా కష్ట స్థితిలో నా ప్రక్కన నిలవబెడే వ్యక్తి ఒక్క వ్యక్తి కూడా లేడే అని అల్లాడుతూ కృంగిపోతూ దయనీయ స్థితిలోకి వెళ్తావు కదా. నీ ఒంటరితనంలో దేవుడు జంటగా నిలవబడి నేను నీకు తోడయ్యున్నానని నీకు అభయమిచ్చే నమ్మదగిన దేవుడు, నేను ప్రకటించే దేవుడు. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు పలకరించే వాళ్ళు అనేకులు. 2014లోనో ఏమో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ఆ తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు. 2019 తర్వాత మరలా రెండోసారి ఎలక్షన్లు వచ్చినాయి. ఓ రోజు ఒక చోట ఇలాగే సువార్త సభకి వెళ్తే ఒక మాజీ ఎమ్మెల్యే గారు మాతో కలిసి భోజనం చేస్తున్నారు. నన్ను పరిచయం చేశారు, నా ప్రక్కన కూర్చున్నారు వారు, నేను ఆయన మాట్లాడుతూ ఉన్నాను. ఆయన నా చెయ్యి పట్టుకొని, అయ్యగారు మీరు ఎట్టా ప్రార్థన చేస్తారో నాకు తెలియదు. ఆయన అన్న మాట చెప్తా, మీరు ఎట్టా ప్రార్థన చేస్తారో నాకు తెలియదు, నా కొరకు మీరు ప్రార్థన చేసి మరలా నేను ఎమ్మెల్యేనయ్యేటట్లుగా నా కొరకు గట్టిగా మీ దేవుణ్ణి అడగండి అన్నాడు.
నేను సరదాగా అన్నా, ఇప్పుడు ఎమ్మెల్యే కాకపోతే వచ్చిన నష్టం ఏముందయ్యా అన్నా. ఏమన్నాడు తెలుసా? పదవి లేకపోతే బతుకెంత ఘోరంగా ఉంటుందని నాకు తెలియదయ్యా. ఏం ఘోరం అయిపోయిందయ్యా అన్న. 2014లో నేను ఎమ్మెల్యేనైనప్పుడు నేను ఉదయం లేచి బయటకు రాకమునిపే వందల మంది నా ఇంటి ముందు నిలవబడేవాళ్ళు. ఎమ్మెల్యే గారు మాకు ఆ పని చేసి పెట్టండి, ఎమ్మెల్యే గారు మాకు ఈ పని చేసి పెట్టండి అని వందల మంది నా ఇంటి చుట్టూతో నిలవబడేవాళ్ళు. నేను ఆ త్రోవన వెళ్తా ఉంటే కూర్చున్న ముసలాయన కూడా చటుక్కుమని లేచి నిలవబడేవాడు. మరి ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి? ఎమ్మెల్యే పదవి పోయిన తర్వాత పలకరించే నాదుడు ఒక్కడు కూడా లేడయ్యా. నేను 8ంటికి బయటకు వచ్చిన నా వాకిటి దగ్గర ఉండేవాడు ఒకడు కూడా లేడయ్యా. ముఖం అది ఒక రకంగా పెట్టి, ఒకప్పుడు నేనంటే నా భార్యకి ఎంత భయం ఉండేదో, పదవి పోయిన తర్వాత నా భార్య కూడా నా మాట వింటలేదు. ఊరుకోయ్యా, అట్లెందుకు అంటలేవు, భార్య ఎందుకు మాట ఏందో? పదవిని బట్టి కాదు కదా భార్య ప్రేమించేది, భర్త ఆ బాంధవ్యాన్ని బట్టి అంటాడు. అయ్యా అనుభవించే నాకు తెలుస్తుంది అయ్యా, మీకేం తెలుస్తుంది నా బాధ. ఒకటే అంటాడు, మీరు ఎట్టా ప్రార్థన చేస్తారో నాకు తెలియదు కానీ పదవి లేకపోతే నేను బతకలేను. ఎందుకయ్యా ఈ మాట అంటున్నావంటే, హోదాలో ఉన్నప్పుడు వంగి వంగి నమస్కారాలు పెట్టేవాడు కోకొల్లలు, హోదాలో ఉండి పలకరించేవాళ్ళు, భుజాల మీద ఎక్కించుకొని ఊరేగించేవాడు కోకొల్లలు. పదవిని కోల్పోయి సాధారణమైన స్థితికి వస్తే పలకరించే నాథుడే లేకుండా పోయాడు. దైవజనమా, ప్రపంచంలో ప్రజలు ఎలా ఉంటారో నాకు తెలియదు కానీ నీవు ఆరాధించే నీ ఆరాధ్య దైవం, నీవు ఆరాధించే నీ దేవుడు ఎలా ఉంటాడో తెలుసా? నువ్వు మంచిగా ఉన్నప్పుడు నీ ప్రక్కనే ఉంటాడు, మధ్యతరగతి స్థితిలో ఉన్నప్పుడు నీ ప్రక్కనే ఉంటాడు, మరి విశేషంగా గాఢాంధకారపు రాత్రిని ఆవరించినప్పుడు నా ప్రభు నీ చెప్పాలి గట్టిగా, ఎక్కడ నిలబడి ఉంటాడు? నీ ప్రక్కనే నిలబడి ఉంటాడు. భక్తుడైన దావీదు చెప్పిన ఒక మాట ఉంది. ఆ మాట గుర్తొచ్చినప్పుడల్లా, అయ్యా దావీదు రాసిన పాట, తన అనుభవంలో నుంచి రాసిన పాట, అది మా బ్రతుకులో కూడా నెరవేర్చబడాలయ్యా, మా బ్రతుకులో కూడా మేము అలా పాట పాడుకుంటూ ఉండాలయ్యా. హృదయాన్ని ఉప్పొంగ చేసే ఒక ప్రార్థన దావీదు రాసిన పాట ఏంటో తెలుసా? దేవా, ఆకాశమునకు నేను వెళ్ళిన అక్కడ నీవు నాతో ఉన్నావు, పాతాళములో పండుకున్నా అక్కడ నీవు నాతో ఉన్నావు, వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములకు వెళ్ళిన అక్కడ నీ చేయి నన్ను నడిపిస్తూ ఉన్నది, నీ హస్తము నాకు తోడుగా ఉన్నది అంటాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. చూడండి ఆ మాట. ఎస్, కీర్తనల గ్రంథం 139వ కీర్తన.
8వ వచనం నుంచి 10వ వచనం వరకు. 139వ కీర్తన 8వ చరణం నుంచి 10వ చరణం వరకు నాతో కలిసి చెప్పండి. నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు. ఎక్కడా అంటే ఆకాశానికి ఎక్కటం అంటే దాని అర్థం ఏంటంటే ఉన్నతమైన సంపన్న స్థితిలో ఉన్నప్పుడు, ఇక నీ ఎంత ఆశీర్వదించబడిన వాడు భూమి మీద లేడు, నీ బ్రతుకు ఒక ధన్యకరమైన బ్రతుకు అని ప్రజల చేత కీర్తించబడే ఆ దినాన్ని, ఆ బ్రతుకును ఆకాశమంత ఎత్తుతో దేవుని వాక్యం పోలుస్తుంది. ఇక్కడ భక్తుడైన దావీదు అంటాడు, ఆకాశమునకెక్కినను నీవక్కడ నాతో ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాలకు, ఏ దిగంతాలకు? సముద్ర దిగంతాలకు, దిగంతాలలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంటే నా వైపు చూడండి, అక్కడను ఏమంటాడు? అక్కడను నీ చేయి నన్ను నడిపించింది. అక్కడను అన్నాడంటే ఆకాశంలో ఉన్నప్పుడు నీ చెయ్యి నాకు దూరం కాలేదయ్యా, పాతాళంలోకి వెళ్ళినా నీ చెయ్యి నాకు దూరం కాలేదయ్యా, వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాలకు నేను వెళ్ళినా నీ చెయ్యి నన్ను విడవలేదయ్యా, అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించింది. అంటే దావీదు ఏ స్థితిలో ఉన్నా, ఏ అనుభవంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ప్రతి స్థితిలో ప్రతి స్థాయిలో దావీదుకు తోడుగా ఉన్నది దేవుడు ఒక్కడు మాత్రమే. అందుకనే ఒక చోట అంటాడు, మనము దీనదశలో ఉండగా ఆయన మనలను ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? దావీదు సంపన్న స్థితిలో ఉన్నప్పుడు కాదు, దావీదు దీన స్థితిలో ఉన్నప్పుడు. ఆ దీన స్థితిలో ఉన్న దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. ఈ ఉదయకాలం దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, చుట్టూత గాఢాంధకారపు పరిస్థితులు ఒకవేళ నిన్ను ఆవరించాయేమో, భవిష్యత్తును తలస్తా ఉంటే గుండెల్లో బిక్కు బిక్కుమంటూ ఒక తెలియని భయం నీ గుండెల్లో నుండి ప్రారంభమవుతుందేమో. నీ భవిష్యత్తును గూర్చి, రాబోయే నీ జీవితాన్ని గూర్చి ఆలోచిస్తున్నప్పుడు కాళ్ళ కింద భూకంపం వచ్చినట్లుగా నీ పరిస్థితి అయిపోయిందేమో. నా బ్రతుకంతా గాఢాంధకారపు రాత్రి అయిపోయిందయ్యా, నన్ను ఆదరించేవాడు లేడు, నన్ను ఓదార్చేవాడు లేడు. ఒకవేళ తల్లిదండ్రులు లేకపోతే, అయ్యో నా తల్లిదండ్రులు ఉంటే నన్ను ఆదరించేవాళ్ళు కదా.
ఒకవేళ నీకు భర్త లేకపోతే, అయ్యో ఈ కష్ట స్థితిలో నా భర్తే ఉంటే నన్ను ఎంత ఆదరించేవాడు కదా, నా భార్య ఉంటే ఎంత ఆదరించేదో కదనని, నన్ను ఆదరించే నాదుడు లేడని నిన్ను ఆవరించిన గాఢాంధకారపు పరిస్థితిని బట్టి ఏడుస్తూ ఈ ఆరాధనకు వచ్చిన ఓ చెల్లి, ఓ తల్లి, ఓ తమ్ముడా, ఓ అన్నయ్య, నీకు ఒక శుభవార్త. నాకెవ్వరూ లేరని నీవు అనుకుంటూ ఉంటే నా దేవుని వాక్యం అంటుంది, ఇలాంటి గాఢాంధకారపు రాత్రిలో దేవుడు నీ ప్రక్కనే నిలిచాడు. దేవుడు నీ ప్రక్కనే నిలిచాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎక్కడున్నా ఆయన చేయి నిన్ను పట్టుకొని నడిపిస్తానే ఉంటది. కొన్నిసార్లు నువ్వు ఆయన చేయి వదిలిపెట్టడానికి ప్రయత్నం చేసేవేమో కానీ, ఆయనకు నువ్వు దూరం అవటానికి ప్రయత్నం చేసేవేమో కానీ, ఆయన పట్టుకున్న చేయి ఏనాడు విడిచిపెట్టకుండా దరిదాపుగా 27 సంవత్సరాల నుంచి ఆయన చేయి నన్ను నడిపిస్తూనే ఉంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇక్కడ వాక్యం వింటున్న కొంతమంది బ్రతుకులో 50 సంవత్సరాల నుంచి ఆయన చెయ్యి నడిపిస్తానే ఉంది. కొన్నిసార్లు ఆయన చెయ్యి కాదని నువ్వు లాక్కుని వెళ్ళిన దినాలు ఉన్నాయి. నువ్వు అన్నావు, నువ్వు నాకు వద్దు ప్రభు అని. ఆయన ఏమన్నాడు తెలుసా? నువ్వు నాకు కావాలమ్మా, నువ్వు కావాలరా తల్లి, నా కుమారుడా నువ్వు నాకు కావాలని వెదకి వెదకి నిన్ను పట్టుకుని నేటి వరకు నడిపిస్తూ వచ్చాడు ఆయన. చెప్తాం గట్టిగా ఆమేన్. కొన్నిసార్లు మనం అనుకుంటాం, దేవుడు మర్చిపోయినట్టున్నాడు, దేవుడు విడిచిపెట్టినట్టున్నాడు, ఎందుకో దేవుడు నన్ను చిన్నచూపు చూసినట్టున్నాడు, నేను ఎంత ప్రార్థన చేసినా నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వట్లా, ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత మొరపెట్టినా, ఎంత కన్నీళ్లు కార్చినా నా బ్రతికింతే ఉంది, నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితులు అయిపోయినాయి, దేవుడు నన్ను చేయి విడిచినట్టున్నాడు అని కొన్నిసార్లు అనుకుంటాం. దైవజనమా, ఆకాశానికి ఎక్కిన వేకువ రెట్టలు కట్టుకొని సముద్ర దిగంతాలకు వెళ్ళిన ప్రతి చోట ఆయన హస్తము మనల్ని నడిపిస్తూ ఉంది. కానీ మనం అనుకుంటాం ఆయన విడిచిపెట్టాడేమోనని. నేను హైదరాబాద్లో చదువుకునే రోజుల్లో నారాయణగూడలో ఒక ఆర్టిలరీ సెంటర్ ఉంది. ఒక అద్భుతమైన సీనరీ నా రూములో పెట్టుకున్నాను. ఆ సీనరీలో ఒక అద్భుతమైన కథానిక, ఓ మంచి భక్తి కలిగిన విశ్వాసి, దేవుడు ఆ విశ్వాసి ఎప్పుడూ ఒక ఐక్యతతో కొనసాగేవాడు. దేవుడు లేకుండా ఒక క్షణం కూడా ఈయన బ్రతికేవాడు కాదు. దేవుడు తాను, తాను దేవుడు కలిసి నడుస్తూ ఉండేవాడు. దానిలో దేవుడు ఆ భక్తి కలిగిన విశ్వాసి సముద్ర తీరం గుండా నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇసుకలో ఇద్దరి పాదముద్రలు పడ్డాయి. ఆ తర్వాత ముళ్ళ కంప వచ్చింది, ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్ళి అలా దాటారు. ఆ తర్వాత కొండలు వచ్చాయి, మరలా ఇసుక వచ్చింది, ఇలా దాటుకుంటూ వెళ్ళారు. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత మరలా దేవుడు ఆ భక్తి కలిగిన మనుషుడు తిరిగి వస్తున్నారు. తిరిగి వస్తూ ఉంటే ఆ నేల మీద పాదముద్రలను ఈ భక్తి కలిగిన విశ్వాసి గమనిస్తున్నాడు. ఆ నేల మీద కొన్ని చోట్లేమో రెండు జతల పాదముద్రలు కనపడుతున్నాయి, కొన్ని చోట్లేమో ఒకే జత పాదముద్రలు కనపడుతున్నాయి. ఏంటి, కొన్ని చోట్లేమో దేవుడు నాతో నడిచినట్లుగా రెండు జతల పాదముద్రలు కనపడుతున్నాయి, కొన్ని చోట్లేమో ఒక జత పాదముద్రలే కనపడుతున్నాయి. ఏంటి అని ఆ త్రోవను పరిశీలించాడు. విచిత్రం ఏంటో తెలుసా? నేలంతా సాఫీగా ఉన్నప్పుడు, అనుకూలంగా ఉన్నప్పుడు, ఎదుగులు దిగులు లేనప్పుడు, ఎత్తులు పల్లాలు లేనప్పుడు, నేలంతా సాఫీగా ఉన్నప్పుడు రెండు జతల పాదముద్రలు నేల మీద కనపడ్డాయి. ముండ్ల తుప్పలు వచ్చినప్పుడు, బండరాళ్ళు వచ్చినప్పుడు, సీసపు పెంకులు ఆ నేలలో ఉన్నప్పుడు అక్కడ మాత్రం ఒకే జత పాదముద్రలు ఉన్నాయంట. ఈ భక్తుడు అనుకున్నాడు, దారంతా బాగున్నప్పుడు దేవుడు నా పక్కన నడిచాడు, ఈ ముండ్ల తప్పులు వచ్చినప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టినట్టున్నాడు. కారణం ఒకే జత పాదముద్రలు ఉన్నాయి. ఈ గాజు పెంకులు వచ్చినప్పుడు ఒకే జత పాదముద్రలు ఉన్నాయి, ఇక్కడ దేవుడు నన్ను విడిచిపెట్టినట్టున్నాడు. అయినా ఒక మనిషికి దేవుని తోడు ఎప్పుడు కావాలి? అన్నీ సాఫీగా జరిగేటప్పుడా? కాదు కదా. ముండ్ల తుప్పులు ఎదురైనప్పుడే కదా దేవుని తోడు కావాల్సింది. గాజు పెంకులు ఎదురైనప్పుడే కదా దేవుని తోడు కావాల్సింది. బండరాళ్ళు ఎదురైనప్పుడే కదా దేవుని తోడు కావాల్సింది. అంతా సాఫీగా ఉన్నప్పుడేమో దేవుడు నా ప్రక్కనున్నాడు, నా జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టినట్టున్నాడని దేవుని వైపు తిరిగి అన్నాడట, దేవా నువ్వు నాకు అన్యాయం చేశావు, నువ్వు నాకు మోసం చేశావు, నేను నిన్ను ఎంత నమ్ముకుంటే నాకు అన్యాయం చేశావు. ఏం అన్యాయం చేశాను రా బాబు, ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు అంటున్నావు అంటే, అప్పుడు ఈయన అంటాడంట, దారంతా బాగున్నప్పుడు నా పక్కన నడిచావయ్యా, ముండ్ల తుప్పలప్పుడు మాత్రం నా పక్కన నువ్వు లేవు. నేను లేనని నువ్వు ఎట్లా చెప్తున్నావు? అదిగో ఆ ముండ్ల తుప్పలున్న నేల దగ్గర ఒకే జత పాదముద్రలు ఉన్నాయి, నా ప్రక్కనుంటే రెండో జత పాదముద్రలు కనపడేవి కదా, ఒక జత పాదముద్రలే ఉన్నాయి కాబట్టి నువ్వు నాతో లేవయ్యా అన్నాడంట. అప్పుడు దేవుడు అంటాడు, ఒరే పిచ్చోడా, ఆ ముండ్ల తుప్పలు ఎదురైనప్పుడు ఒక జత పాదముద్రలు ఎందుకున్నాయో తెలుసా? అసలు ఆ పాదముద్రలు ఎవరివో తెలుసా? ఆ పాదముద్రలు నీవి కాదు, నావి. మరి నావేవైపోయినాయ్యా? ఆ ముండ్ల తుప్పులు ఎదురైనప్పుడు నా చేతులతో ఎత్తుకుని నిన్ను నడిపిస్తూ వచ్చా. ఎక్కడ నీకు ముళ్ళు గుచ్చుకుంటాయోనని, ఎక్కడ నీకు గాజు పెంకులు గుచ్చుకుంటాయోనని, ఎక్కడ ఏ అపాయం నీకు కలిగిద్దోనని వాక్యం అంటుంది కదా. పక్షిరాజు తన పిల్లలను రెక్కల మీద మోసినట్లు నా రెక్కల మీద నిన్ను మోసానురా. అక్కడ కనపడుతున్న పాదముద్రలు అవి నీవి కాదు.
మనుషులుగా మనం అనుకుంటాం, అయ్యో దేవుడు విడిచిపెట్టాడు రా నన్ను, అయ్యో నా ప్రార్థన దేవుడు వింటలేదురా, ఇక నా బ్రతుకులో ఆశ అంటూ పూర్తిగా అణగారిపోయిందిరా అని నీవు అనుకుంటావు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? భక్తుడైన యోబు ఇలా అంటాడు, దేవుని వెతకటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నా వైపు చూడండి, ఆయన నివాస స్థానమేదో అది నాకు తెలియపరచబడును గాక. నాతో కలిసి చెప్పండి, ఆయన నివాస స్థానమేదో అది నాకు తెలియపరచబడును గాక. ఎవరి అడ్రస్ కావాలనుకుంటున్నాడు? అమ్మా, దేవుడు ఎక్కడుంటాడో అది తెలిస్తే మనం కూడా కొన్నిసార్లు దేవుడు ఒక్కసారి కనపడితే ఆయన కాళ్ళు అట్లా పట్టుకొని గుండెల్లో ఎంత బాధ ఉందో ఆ బాధ అంతా ఆయనతో పంచుకొని ఒక్కసారి ఒక్కసారి అని మనం అనుకున్నట్లుగానే యోబు కూడా అనుకున్నాడు, ఆయన నివాస స్థానమేదో అది నాకు తెలియపరచబడును గాక. దేవుని నివాస స్థానాన్ని వెతకటానికి వెళ్తున్నాడు. అంటాడు, తూర్పు దిక్కునకు వెళ్ళా, ఆయన నాకు కానవచ్చుటలేదు. నా వైపు చూడండి, పడమటి దిక్కుకు వెళ్ళా, ఆయన నాకు కానవచ్చుటలేదు. దక్షిణ దిక్కుకు వెళ్ళా, ఆయన నాకు కానవచ్చుటలేదు. ఉత్తర దిక్కుకు వచ్చినప్పుడు గమనించండి, నేను ఉత్తర దిక్కుకు వచ్చినప్పుడు దేవుడు తన ముఖమును దక్షిణమునకు తిప్పుకుని ఉన్నాడు అంటాడు. ఎటు తిప్పుకున్నాడట? అందరూ టకా టకా చెప్పాలి. మొట్టమొదటి ఎటువైపు వెళ్ళాడు? కనపడ్డాడా? తర్వాత ఎటు వెళ్ళాడు? చెప్పాలి. ఎటువైపు వెళ్ళాడు? పడమర. ఆ తర్వాత ఎటువైపు వెళ్ళాడు? దక్షిణ వైపు వెళ్ళాడు. ఇదే కదా దక్షిణం రాజు, దక్షిణం ఎటు? కరెక్టే కదా? అయితే నాకు 100కి 150 మార్కులు వేసుకోవచ్చు. ఆ దక్షిణం అదే కదా. అటు వెళ్ళాడు, కనపడలా. ఈసారి ఎటు వచ్చాడు? దక్షిణం నుంచి ఉత్తరం వైపు వచ్చాడు. దేవుడు తన ముఖాన్ని ఎటు తిప్పుకొని ఉన్నాడట? దక్షిణం వైపు ముఖాన్ని తిప్పుకున్నాడు. ఇప్పుడు మీరు ఎటువైపు తిరిగారు? యోబులాగా ఉత్తరం వైపు తిరిగారు. నేను నా ముఖాన్ని ఎటు తిప్పాను అంటాడు యోబు. నేను ఉత్తరం వైపు వచ్చినప్పుడు దేవుడు తన ముఖాన్ని దక్షిణ వైపు తిప్పుకున్నాడు అంటాడు. అర్థం ఏంటో తెలుసా? దక్షిణ వైపు దేవుడు తన ముఖాన్ని తిప్పుకున్నాడంటే యోబు వైపే దేవుడు చూస్తూ ఉన్నాడు, యోబు వైపే దేవుడు చూస్తున్నాడు. దైవజనమా, ఆయన ఆకాశంలో ఉన్న ప్రతి క్షణం నీ వైపే చూస్తూ ఉన్నాడు, నీ వైపే చూస్తూ ఉన్నాడు, నీ వైపే చూస్తూ ఉన్నాడు. ఎన్ని గాఢాంధకారపు పరిస్థితులు ఎదురైనా నీవారాధించే నీ దేవుడు నీ గాఢాంధకారపు స్థితులను మధ్యాహ్న కాల తేజస్సుగా నా ప్రభు మార్చునుగాక.